గోదావరి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన పినపాక శాసనసభ్యుడు పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం గోదావరి వరద ముంపునకు గురైన ప్రాంతాలను పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గురువారం పర్యటించారు. వరద బాధితుల పునరావాస కేంద్రాలను సందర్శించి అక్కడి సౌకర్యాలను పరిశీలించారు. గోదావరి వరద ముంపునకు గురైన గ్రామాల ప్రజలకు త్రాగునీరు, మందులు అందుబాటులో ఉంచాలని, ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, వరద సహాయక చర్యలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టి అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలన్నారు.
వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు.
తొట్టి నీళ్ళు
పాయ నీళ్ళు లేవు. బూర్గంపహాడ్ మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్య పర్యటిస్తున్న.
మొన్ననే ఈ మధ్య వేశారు.